హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నమస్తే తెలంగాణ నిపుణ పేపర్లో వచ్చిన తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాం. లాస్ట్ వీడియోలో సెప్టెంబర్ 13 తారీఖు వచ్చిన తెలంగాణ ఉద్యమ చరిత్ర బిట్స్ ప్రాక్టీస్ చేశాము. ఆ వీడియో ఎవరైనా చూడని వారు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు 9వ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించండి. కింది వాక్యాలను పరిశీలించండి. 1. తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ తొలి చైర్మన్ పెరువారం రాములు. 2. భారత స్కౌట్ అండ్ గైడ్స్ తెలంగాణ తొలి రాష్ట్ర చీఫ్ కమిషనర్ కల్వకుంట్ల కవిత. పై వాక్యాలలో సరైనది సరికానిది ఏది? ఆప్షన్ ఏ 1 సరైనది, ఆప్షన్ బి 2 సరైనది, ఆప్షన్ సి 1 అండ్ 2 సరైనవి, ఆప్షన్ డి పైవేవి సరైనవి కావు. ఇందులో సరైన జవాబు ఆప్షన్ సి 1 అండ్ 2 సరైనవి. వివరణ: తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి రసమయి బాలకృష్ణ. కనీస వేతన సలహా మండలి చైర్మన్ మంద సదానంద గౌడ్. తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ తొలి చైర్మన్ పెరువారం రాములు. భారత స్కౌట్ అండ్ గైడ్స్ తెలంగాణ తొలి రాష్ట్ర చీఫ్ కమిషనర్ కల్వకుంట్ల కవిత. ఓకే ఫ్రెండ్స్, 10వ క్వశ్చన్ చూద్దాం. కింది వాటిని జతపరచండి. ఆప్షన్ ఏ తొలి శాసనసభ ప్రతిపక్ష నేత, ఆప్షన్ బి తొలి శాసనమండలి చైర్మన్, ఆప్షన్ సి తొలి శాసనమండలి డిప్యూటీ చైర్మన్, ఆప్షన్ డి తొలి శాసనమండలి ప్రతిపక్ష నేత. ఇటువైపు చూస్తే 1 K Jana Reddy, 2 N Vidyasagar, 3 Swamy Goud, 4 D Srinivas. క్రింది ఆప్షన్లలో సరైన జవాబు ఆప్షన్ డి సరైనది. వివరణ: తొలి శాసనసభ ప్రతిపక్ష నేత జానారెడ్డి, కె జానారెడ్డి. తొలి శాసనమండలి చైర్మన్ స్వామి గౌడ్. తొలి శాసనమండలి deputy chairman N Vidyasagar, N Vidyasagar. తొలి శాసనమండలి ప్రతిపక్ష నేత డి శ్రీనివాస్. 11వ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర ప్రథములను జతపరచండి. తొలి గవర్నర్, ఆప్షన్ బి తొలి ముఖ్యమంత్రి, ఆప్షన్ సి తొలి శాసనసభ స్పీకర్, ఆప్షన్ డి తొలి శాసనసభ డిప్యూటీ స్పీకర్. ఇటువైపు చూస్తే 1 ESL Narasimhan, 2 K Chandrashekar Rao, 3 Srikonda Madhusudanachari, 4 Padma Devender Reddy. క్రింది ఆప్షన్లలో సరైన జవాబు ఆప్షన్ 1 సరైనది, ఆప్షన్ ఏ సరైనది.
వివరణ: తొలి గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్, తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, తొలి శాసనసభ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి, తొలి డిప్యూటీ స్పీకర్ పద్మదేవేందర్ రెడ్డి. 12వ క్వశ్చన్, ఈ కింది వాక్యాలను పరిశీలించండి. 1. కేసీఆర్ బిఎస్ రాములు సూచనల ప్రకారం ప్రొఫెసర్ గంగాధర్ రూపుదిద్దిన తెలంగాణ తల్లి కిరీటం. 2. తెలంగాణ తల్లి చేతిలోని మొక్కజొన్న 50% తెలంగాణ ప్రాంత మెట్ట పంటలకు సంకేతం. పై వాక్యాలలో సరైనది సరికానిది ఏది? ఆప్షన్ ఏ 1 సరైనది, ఆప్షన్ బి 2 సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవి, ఆప్షన్ డి పైవేవి సరైనవి కావు. ఇందులో సరైన జవాబు ఆప్షన్ సి సరైనది, 1 అండ్ 2 సరైనవి. వివరణ: తెలంగాణ తల్లి రూపంలోని ప్రత్యేకతలు చూద్దాం ఫ్రెండ్స్. కేసీఆర్ బిఎస్ రాములు సూచనల ప్రకారం ప్రొఫెసర్ గంగాధర్ రూపుదిద్దిన తెలంగాణ తల్లి కిరీటంలో వడ్డానంలో కోహినూర్, జాకబ్ వజ్రాలు ప్రపంచంలోని 4 గొప్ప వజ్రాలలో ఈ రెండు వజ్రాలు. ప్రపంచంలోని 4 గొప్ప వజ్రాలలో ఈ రెండు వజ్రాలు. తెలంగాణ తల్లి ధరించిన పట్టు చీరే గద్వాల పోచంపల్లి చీరలు గుర్తుకు వస్తాయి. గద్వాల పోచంపల్లి గుర్తుకొస్తాయి. తెలంగాణ తల్లి ఒక చేతిలోని మొక్కజొన్న 50% తెలంగాణ ప్రాంత మెట్ట పంటలకు సంకేతం. బతుకమ్మ తెలంగాణకే సొంతమైన ప్రపంచంలోని అతి గొప్పదైన మహిళా పండుగ. తెలంగాణ తల్లి కాలిమెట్టెలు ముత్తైదుకు చిహ్నంగా నిండైన రూపానికి సూచన. వెండి మెట్టెలు కరీంనగర్ ఆభరణాలకు గుర్తు. 13వ క్వశ్చన్, శ్రీకృష్ణ కమిటీ పేర్కొన్న ప్రతిపాదనాల గురించి క్రింది వాక్యాలను పరిశీలించండి. 1. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేయడం. 2. రాయల తెలంగాణ ఏర్పాటు చేయడం. 3. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా ఉమ్మడి రాజధానిగా చేయడం. 4. తెలంగాణకు రాజ్యాంగబద్ధ రక్షణలు కల్పిస్తూ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచడం. పై వాక్యాలలో సరైనది సరికానిది ఏది? ఆప్షన్ ఏ 1 2 సరైనవి, ఆప్షన్ బి 2 4 సరైనవి, ఆప్షన్ సి 3 సరైనది, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. వివరణ చూద్దాం ఫ్రెండ్స్. శ్రీకృష్ణ కమిటీ పేర్కొన్న 6 ప్రతిపాదనల గురించి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. మొదటి ప్రతిపాదన యథాతథ స్థితి కొనసాగింపు. దీని గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఎప్పటి వలె దీన్ని రాజకీయ శాంతి భద్రతల సమస్యగానే పరిగణిస్తూ రాష్ట్రానికే వదిలేయడం వల్ల ప్రయోజనం శూన్యం. తక్షణం ఖచ్చితమైన చర్యలేవి లేకపోతే తెలంగాణ ప్రజలు మానసికంగా సంతృప్తి చెందే అవకాశం లేదు.
రెండవది, హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేయడం. రాష్ట్రాన్ని సీమాంధ్ర తెలంగాణగా విడగొట్టి హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేయడం ఒక మార్గం. రెండు రాష్ట్రాలు వేర్వేరు రాజధానులను అభివృద్ధి చేసుకోవడం తమ ఆర్థిక ప్రయోజనాలకు నష్టం ఉండదు. కాబట్టి ఇది సీమాంధ్ర ప్రజలకు కొంత ఆమోదయోగ్యం కావచ్చు. కానీ తెలంగాణలో తీవ్ర నిరసనలు చెలరేగుతాయి. తెలంగాణ వారికి ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తృప్తి ఉండదు. కాబట్టి ఆచరణలో ఇది అసాధ్యం. మూడో ప్రతిపాదన, రాయల తెలంగాణ ఏర్పాటు చేయడం. రాయల తెలంగాణ ఏర్పాటు చేయడం. ప్రస్తుత రాష్ట్రాన్ని రాయల తెలంగాణ, కోస్తాంధ్రలుగా విభజించడం, హైదరాబాద్ను రాయల తెలంగాణలో అంతర్భాగంగా ఉంచడం ఒక మార్గం. కొన్ని రాయలసీమ వర్గాలు, ఎంఐఎం పార్టీ ముస్లిం జనాభా ప్రాబల్య దృష్టితో ఈ ప్రతిపాదనలు తెచ్చాయి. దీన్ని తెలంగాణ వాదులు ఒప్పుకోరు. ఇది మత ఛాందాస శక్తులకు ఊతమివ్వచ్చు. అంతిమంగా ఇది ఎవరికీ ఆమోదయోగ్యం కాకపోవచ్చు. నాలుగవ ప్రతిపాదన, హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా ఉమ్మడి రాజధానిగా చేయడం. సీమాంధ్ర తెలంగాణను వేరు చేయడం, హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా ఉమ్మడి రాజధానిగా చేయడం ఒక మార్గం. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అంటే తెలంగాణ వాదులు ససేమీరా ఒప్పుకోరు. రాష్ట్రంలో కొంత భాగాన్ని కేంద్ర పాలన కిందకు తేవడంపై మూడు ప్రాంతాల నుంచి వ్యతిరేకత రావచ్చు. ఐదవ ప్రతిపాదన, తెలంగాణకు హైదరాబాద్, సీమాంధ్రకు మరో నూతన రాజధాని. సీమాంధ్ర తెలంగాణగా విభజించడం, తెలంగాణకు హైదరాబాద్ను, సీమాంధ్రకు మరో నూతన రాజధాని ఏర్పాటు చేయడం ఒక మార్గం. సీమాంధ్రకు నూతన రాజధాని ఏర్పాటు అయ్యేంత వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుంది. దీంతో తెలంగాణ ప్రజల పూర్తి ఆకాంక్ష నెరవేరుతుంది. కానీ హైదరాబాద్ జలవనరుల విషయమై సీమాంధ్రలో అల్లర్లు చెలరేగవచ్చు. రాయలసీమలోనూ దేశమంతా కూడా ఏర్పాటు డిమాండ్లు రావచ్చు. కాబట్టి దీనికి ద్వితీయ ప్రాధాన్యం అనివార్యమైతేనే, అందరికీ ఆమోదయోగ్యమైతేనే విభజించాలని సిఫారసు చేస్తున్నాం అని చెప్తుంది ఫ్రెండ్స్. ఆరవ ప్రతిపాదన, తెలంగాణకు రాజ్యాంగబద్ధ రక్షణలు కల్పిస్తూ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచడం. ఆరో ప్రతిపాదన చూస్తే తెలంగాణ ప్రాంత సామాజిక ఆర్థిక అభివృద్ధికి, రాజకీయ సాధికారతకు నిర్దిష్టమైన రాజ్యాంగబద్ధ చర్యలు తీసుకుంటూ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచడం ఒక మార్గం. రాష్ట్రాన్ని ముక్కలు చేయడం వల్ల ప్రస్తుత సమస్యలు సుస్థిర పరిష్కారాలు రావు. 14 క్వశ్చన్ ఫ్రెండ్స్, 2010 జూలై 31న పిసిసి అధ్యక్షుడు డి శ్రీనివాస్ ఓడిపోతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకుంటానని మొక్కుకున్న విద్యార్థి ఎవరు?
Options: option A Kishan Reddy, option B Suresh Reddy, option C Kishan Reddy, option D Komatireddy. సరైన సమాధానం ఆప్షన్ ఏ కిషన్ రెడ్డి. వివరణ చూస్తే 2010 మే 17న హైదరాబాద్లోని లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో శ్రీకృష్ణ కమిటీని ప్రొఫెసర్ జయశంకర్, బి వినోద్ కుమార్ కలిశారు. 2010 మే 28న వైఎస్ జగన్ మానుకోట పర్యటన అడ్డుకున్న తెలంగాణ ఐకాస నిరసనకారులపై కొండమురళి కాల్పులు జరిపాడు. 2010 జూలై 30న అసెంబ్లీ ఉప ఎన్నికల ఫలితాలు వచ్చాయి. తెలంగాణ కోసం రాజీనామా చేసిన 12 మంది శాసనసభ్యులు మళ్ళీ ఎన్నికయ్యారు. నిజామాబాద్లో పిసిసి అధ్యక్షుడు డి శ్రీనివాస్ ఘోర పరాజయం పొందాడు. కాబట్టి ఈయన ఘోర పరాజయం పొందిన కారణంగా, పిసిసి ఘోర పరాజయం పొందిన కారణంగా 2010 జూలై 31న పిసిసి అధ్యక్షుడు డి శ్రీనివాస్ ఓడిపోతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకుంటానని మొక్కుకున్న విద్యార్థి కిషన్ రెడ్డి ఉస్మానియా క్యాంపస్, ఉస్మానియా క్యాంపస్లో బలిదానం చేసుకున్నాడు. 2010 అక్టోబర్ 2న గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద వేనేపల్లి పాండురంగారావు రచించిన కావాడి కుండలు అనే పేరుతో సీమాంధ్ర కవుల తెలంగాణం ఉపశీర్షికతో పుస్తకావిష్కరణ జరిగింది. ఈ పుస్తకం తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షకు మద్దతుగా సీమాంధ్ర కవులు రాసిన తెలంగాణ సంఘీభావ కవిత్వంతో కూడుకున్నది. 15వ క్వశ్చన్స్. తెలంగాణ రాజకీయ జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన ముఖ్యమైన కార్యక్రమాలు జతపరచండి. ఏ రాస్తారోకోలు, బి వంటవార్పు, సి పల్లె పల్లె పట్టాలపైకి, డి మిలియన్ మార్చ్. ఇందులో చూస్తే 1 2011 మార్చి 1, 2 2011 జూన్ 19, 3 2011 జనవరి 17, 4 2011 మార్చి 10. క్రింది ఆప్షన్లలో సరైన జవాబు ఆప్షన్ డి సరైన జవాబు. వివరణ చూస్తే రాస్తారోకోలు 2011 జనవరి 17, వంటా వార్పు 2011 జూన్ 19, పల్లె పల్లె పట్టాలపైకి 2011 మార్చి 1, మిలియన్ మార్చ్ 2011 మార్చి 10, మిలియన్ మార్చ్ 2011 మార్చి 10న జరిగింది. 16వ క్వశ్చన్. తెలంగాణ రాజకీయ జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన ముఖ్యమైన కార్యక్రమాలు జతపరచండి. 1 ఏ సడక్ బంద్, బి సంసద్ యాత్ర, సి చలో అసెంబ్లీ, డి సకల జనుల భేరీ. ఇందులో ఇటువైపు చూస్తే 1 2013 మార్చి 21, 2 2013 ఏప్రిల్ 29, 30, 3, 2013 June 14. 4, 2013 September 29. క్రింద ఇచ్చిన ఆప్షన్లలో సరైన సమాధానం ఆప్షన్ ఏ. వివరణ: సడక్ బంద్ అనేది 2013 మార్చి 21, సంసద్ యాత్ర 2013 ఏప్రిల్ 29, 30, చలో అసెంబ్లీ 2013 జూన్ 14, సకల జనుల భేరీ 2013 సెప్టెంబర్ 29. ఇలా ప్రతిరోజు నిపుణ పేపర్లో వచ్చిన క్వశ్చన్స్ని మీకు అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కాబట్టి మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవుతే కాంపిటేటివ్లో ఎక్కువ మార్క్స్ సాధించడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends.